వేస్తావా అయిపోయిందా? అవునా? పర్లేదు. అలా అయ్యేటప్పుడు అయిపోయింది. ఆకులే కాబట్టి ఇందులో
ఇందులో తినేంటి మళ్ళీ?
అమ్మగారికి ఫస్ట్ ఫస్ట్ పెట్టేసి ఎవరికి కావాలంటే.
రోషిని ఆకులు ఇందులో వేయించేసి బయట పెట్టేసి కడుక్కోవడానికి ఇక్కడికి రమ్మ. టాబ్లెట్ వేసుకున్నావు మేము?
వేసుకోలేదమ్మా.
మరి లేవనుకుంటా ఇంట్లో కూడా బ్లూవి.
ఉన్నాయమ్మా నా దగ్గర.
ఉన్నాయా? మళ్ళీ అర్ధరాత్రి మళ్ళీ ఎక్కువైద్ది. తెచ్చుకొని పెట్టుకుంటే.
ఒకవేళ తొందరగా తినేస్తే వెళ్ళిపోతాము.
ఉండు, లేకపోతే బాగాలేదు మళ్ళీ ఎలా వెళ్తావు?
మధ్యాహ్నం ఆఫీస్కి వెళ్ళొస్తాను.
బాగోపోయినా వెళ్ళిపోతావా?
మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోతారు గుడ్ ఫ్రైడే అయిపోతుంది.
అంటే మళ్ళీ సెట్ అవ్వదు. మళ్ళీ రండి తినేసాక మళ్ళీ అప్పుడు వేయించుకోండి అయితే. ఆ? లేకపోతే ఇక్కడ కూర్చొని తినండి అన్నయ్యల పక్కన, అప్పుడు ఏది కావాలంటే అది వేయించుకోవచ్చు.
ఇక్కడ తినే మన వాళ్ళు కట్టా పరిగెత్తుతుంది, సెట్ అవ్వదు.
ఇక్కడ తినేయండి, మళ్ళీ తీసుకెళ్తే సెట్ అవ్వదు మాకు.
కూర లేదు కదా. కూర అంటే పోనీ అక్కడ తీసుకెళ్ళి తిని.
మన పిల్లలకి
మన పిల్లలు ఎవరున్నారు? వీళ్ళందరూ పెద్దోళ్ళే కనుక.
పచ్చడి నవీన్, జాన్సన్, విజయ్, రాజు.
లేదు.
74 కావాలి ఇక్కడ. ఈ ఒకరోజు టూ మ్యాచెస్ జరుగుతాయి మాకు. ఎన్ని మ్యాచెస్ జరిగినా 74 కాదు వస్తాయి. మ్యాచ్ నెంబర్లు కూడా వెళ్తున్నాయి కదరా. నెంబర్ 6, మ్యాచ్ 6. నువ్వు నెంబర్ చెప్తే ఇలా మ్యాచ్ 6. సరే పోనీ.
ఎక్కడ తెచ్చావు?
ఇక్కడే అన్న వాళ్ళకి.
ఆ?
సాయిబు దగ్గర నుంచి.
చికెన్ కూడా అక్కడే చేసుకున్నావా?
ఆ. ఉమ్. ఆ. ఉమ్.
ఇంకా సాయంత్రం అయితే చిన్న ప్రేయర్ ఉంటే పని అది చూసుకొని మొగలరాజుపురం వెళ్ళామండి. ఆ ప్రేయర్ అది చూసుకొని భోజనం వచ్చేసి ఇంకా మక్కాలింటి దగ్గర వచ్చేసరికి నైట్ 11:30 అయింది. పడుకునేసరికి 12 అయిపోయింది. మళ్ళీ ఇవాళ అయితే మా ఇంట్లో చిన్న ప్రేయర్ ఉంది, అందుకని చెప్పి ఇంకా సంజు పొద్దున్నే 6ంటికి లేచిందనమాట. పనులన్నీ చేసుకొని పిల్లలకైతే ఇంకా వంట ఎలాగో అవ్వదు కాబట్టి మరి ఫ్రైడ్ రైస్ ఏదో చేస్తుంది. ఇంకా పెద్దోడైతే వెళ్ళి చికెన్ తెచ్చాడు. ఒక పావు కేజీ మటన్ అయితే తీసుకొచ్చాడు. పెరుగు ప్యాకెట్, పాల ప్యాకెట్ తీసుకొని వచ్చాడు. ఇంకా వాళ్ళు అయితే ఇంకా వెళ్ళిపోతారు ఇప్పుడు స్కూల్కి. ప్రేయర్ అయితే 11 గంటలకే స్టార్ట్ అయిద్దండి.
చేసి.
అంటే ఉపవాస ప్రార్థన.
ఉమ్,
అందరూ ఉపవాసం ఉండి ప్రేయర్ అయ్యే వరకు ఏం తినకుండా ప్రేయర్ అయిన తర్వాత భోజనం చేస్తారనమాట.
ఉమ్, ఉమ్. చేసి ఎందుకు ఎందుకు అంత బాధ? ఉమ్, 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 ఉమ్. అదే. ఉమ్, ఉమ్, అదే. ఉమ్, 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 ఉమ్. ఎన్నో. ఆ, అవును అవును. ఉమ్, ఉమ్. అవును, అదే అన్నా నేను కూడా. నీకు ఎవరు ఫోన్ చేసినా నాకు ఏమి ఇవ్వవసరం లేదు.
ఇదే తినేస్తారా?
ఇది స్కూల్లో టిఫిన్ తింటారంట. ఇది లంచ్కి, ఇది మధ్యాహ్నం. ఓకే, అయిపోయింది, ఆఫ్ చేసేద్దాం. కొద్దిగా
వచ్చేయమన్నారు లేకపోతే మధ్యాహ్నం నుంచి.
మరి ఇది ఇప్పుడు తింటారా? సరే చెప్దాం. ఓకే, ఇదైతే అయిపోయింది, ఆఫ్ చేస్తున్నా. ఈ మిగిలిన పని అంతా చేయాలి ఇప్పుడు. చిన్నబాబు వచ్చేస్తారా మధ్యాహ్నం? ఉంటారా సాయంత్రం వరకు పెట్టాను క్యారేజీ?
ఏ అంత ప్రేమ ఎందుకు వచ్చినావు మా మీద?
అత్తలు వస్తారు కదా మధ్యాహ్నం.
ఓ చెప్ప.
నేను చెప్పను కానీ నువ్వే మనసులో రాసుకుని వెళ్ళిపో.
ఎందుకు నీకు అలాంటి విషయాలన్నీ?
అనవసరంగా ఉండాలి కదా మరి. ఇది ఎవరు తింటారే?
పెట్టే అయితే క్యారేజ్.
వద్దు. వద్దులే, ఉన్నాయి.
తినేసి వెళ్ళిపోమను.
తింటారు. మా ప్లేట్లో పెట్టించాను ఫ్రైడ్ రైస్, తింటావా? సరేలే సర్లే, ఉన్నాయి కదా.
అదేం తినరేంటి?
ఏం తినాలని లేదంటాడు. సరే, అలా ఉన్నాయి, మీ అక్క తినేసిద్ది.
ఏం చేస్తున్నావు?
ఉప్పు కడిగి ఉప్పు వేస్తుంది అందులో. ఉప్పు నీళ్ళల్లో పెడితే ఇంకా ఒక అరగంట నానితే అప్పుడు కూర చేశారు. అవును, తర్వాత ఆరేస్తా. ఉప్పు నీళ్ళల్లో పెడితే బాగుండిద్ది చికెన్. తినవా చింతల్లి అయితే? ఏడి ఒకడు ఉన్నాడు, బట్టలు వేసుకుని. కానీ చిన్నబాబు, కానీ అమ్మా, షూ వేసుకోండి వెళ్ళి. టిఫిన్ డబ్బులు ఇవ్వాలిగా మీకు.
ఆ ఫ్రైడ్ రైస్ తినేసి వెళ్ళిపోయేదానికి మళ్ళీ టిఫిన్ ఎందుకు? ఫ్రైడ్ రైస్ చేసింది అమ్మ.
వాళ్ళు ఇప్పుడే తినలేమంటున్నారులేండి. ఇగో తల్లి, నీ పట్టు సరిపోతాయా? ఆడికి ఇచ్చా. ఇది పట్టు. ఈ గదిలోకి వెళ్ళి రాసుకో ఇది.
వెళ్ళండి ఫాస్ట్గా, టైం ఏంటి? రోడ్డు మీద ఒక్క పిల్లకాయ కనిపించట్లేదు, టైం ఏంటి?
బయట తుడవను బాబు.
తుడిస్తే నిన్న అయిపోయింది, సెలవు పెట్టుకుంది.
నువ్వు చెప్పలేదు.
బుధవారం కూట ఉందని ఎప్పటి నుంచో చెప్తున్నా.
నువ్వు చెప్పలేదమ్మా.
సరే వెళ్ళండి, మధ్యాహ్నం వచ్చేస్తారు. మీ స్కూల్లో పిల్ల వెళ్ళిపోతుంది కానీ
ఏ క్లాస్ అది?
మీ ఫ్రెండ్ పిలవరా?
ఎందుకో మిస్టేక్ చెప్పిద్ది.
ఎందుకు చెప్పి?
నిన్న కొట్టించుకో, ఆమె కొట్టించుకోవాలంత అవసరం లేదు. చెప్పిద్ది.
ఏం పేరు ఆ పిల్ల పేరు?
ఇంట్లో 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 డ్రెస్ నన్ను తిడతన్నాను.
ఏం పేరు
ఏమో తెలీదు. అమ్మాయి ఆ అమ్మాయి వేరా? ఆ అమ్మాయి కూడా హాసిని క్లాస్.
తెలుసు.
హాసిని మా క్లాస్.
అమ్మాయినే నేను.
కానివ్వండి, టైం అవ్వలేదు ఇంకా.
మన క్లాస్ అమ్మాయితోనే మాట్లాడతారు ఈ క్లాస్ అమ్మాయి. మనోజ్ గడు అయితే ఇంక చెప్పక్కర్లా.
అసలు మీ క్లాస్ ఉందంటే నేను ఎక్కడ
మనోజ్, అరే మీ గ్యాంగ్ లో వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు మాట్లాడతారు తెలుసా?
మా గ్యాంగ్ ఎక్కడ ఉంది?
మీ గ్యాంగ్ ఉంది సాయి గడు.
మా గ్యాంగ్ లేదు.
మీ గ్యాంగ్ లేదా? చేయమని మీదిరా.
అది గ్యాంగ్ గ్యాంగ్ లేదు. సైకిల్ తీయాల్సి నేను 9 అయిపోతుంది. సైకిల్ తీయాలి బయటికి.
నేను వెళ్ళేదాకా గేట్ దగ్గరే ఉంటుంది.
నూనె లెన్స్ పగిలిపోయింది, రెండు పగిలిపోయింది.
తిరగేసి పెడుతున్నారు మరి మీరు ఫోన్.
ఎవరో నువ్వు ఎక్కడ బాగా
తాళం తెచ్చారు, వాడుకోరా మరి సైకిల్ తాళం.
వాడుతుంది. ఆ సైకిల్ అసలు బాగా చేయించమంటే డాడీ బాగా చేయించట్లే. సంవత్సరానికి ఒకసారి ఫిట్టింగ్ చేయించాలి. సిక్స్త్లో చేయించాలి, సెవెంత్లో ఎయిత్లో వాడేసాడు.
ఏంటో పాపం ఇరికిచ్చేసారు.
ఇలా అది వాడట్లేదు మీరు ఎక్కువ.
వాడట్లేదా? వాడేది దాన్నే మేము.
వీళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాళ్ళు వెళ్ళిపోయారు. మరి వాళ్ళకి ఫ్రైడ్ రైస్ చేసా కానీ ఇంకా ఎందుకులే ఈరోజు ప్రేయర్ ఉందని చెప్పేసి వచ్చేసేయమన్నానండి. ఇంట్లో అయితే చిన్న ప్రేయర్ పెట్టుకున్నాము, ఉపవాస ప్రార్థన లాంటిది. అంటే ప్రేయర్ అయ్యే వరకు ఇంకా ఏం తినమన్నమాట. 11 నుంచి 2 వరకు అయితే ప్రేయర్ జరిగిద్ది. ఇంకా అందుకనే వాళ్ళని ఇంకా ఫస్ట్ అయితే క్యారేజ్ కట్టి పంపించేద్దాం అనుకున్నా కానీ మళ్ళీ ఎందుకులే వస్తారులే అనిపించింది. ఇంకా అందుకనే వాళ్ళని ఇంకా అది అలా ఉంచేసి వాళ్ళని పంపించేసానండి. ఇంకా మధ్యాహ్నం స్కూల్ అయిపోగానే వచ్చామని, అంటే స్కూల్ అయిపోయిద్ది, మధ్యాహ్నం లంచ్ టైం తర్వాత వాళ్ళకి ట్యూషన్ ఉండిద్ది అనమాట 4:30 వరకు. మరి హాఫ్ డేస్ అట్లా, లేదా ఫుల్ డేస్ అంటే నైట్ 8:30 వరకు ఉంటుంది. ఇక 4:30కి వచ్చేస్తారు ట్యూషన్ ఉంటే. ఇంక ఇవాళ అయితే నేను వచ్చేసేయమన్నాను, వాళ్ళైతే వెళ్ళారు. వాళ్ళ కళ్ళల్లో ఆనందం వెళ్ళి విరిసింది అనమాట మధ్యాహ్నం వచ్చేయమనేసరికి. ఇంక ఇప్పుడు వాళ్ళైతే వెళ్ళిపోయారండి. నేనైతే వంట చేసుకోవాలి. చికెన్ తెప్పించా, కొంచెం మటన్ కూడా తెప్పించానండి. ఎక్కువ మంది ఏం కాదులేండి, ఒక ఐదుగురు అంతే. ఇప్పుడైతే నేను వంట చేసేసుకుంటాను, ఇంకా స్టార్ట్ చేసేస్తాను. ఆల్రెడీ టైం 8 అయిపోయింది. మళ్ళీ 11 మొత్తం అంతా రెడీ చేసేయాలి. ఇంకా టైము ఇంకా 3 గంటలు ఉంది కానీ ఈ లోపు అయితే మొత్తం అయిపోయింది. నేను ఇంకా ఇల్లు అంతా క్లీన్ చేసుకోవాలండి. ఇల్లు ఆ సందు అన్నీ తుడుచుకొని తడిగుడ్డ పెట్టేసుకున్న తర్వాత నేను కొంచెం రెడీ అయిపోయి వంట అనేది స్టార్ట్ చేసేస్తాను.
ఇంకా వీడియోస్ కూడా కొంచెం లేట్ అవుతున్నాయండి. కొంచెం పర్సనల్ ప్రాబ్లం వల్ల కొద్దిగా ఒక చిన్న ఇష్యూ ఉందిలేండి, దానివల్ల కొంచెం లేట్ అయిపోయింది, ఏమనుకోవద్దు. దానికి తోడు నా గొంతు కూడా కొంచెం బాగాలేదు, దాని గురించి ఎక్కువ సఫర్ అయ్యాను అనమాట. ఇంకా అదండి వీడియో. కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు మీరు నీట్గా చేయట్లే నీట్గా చేయట్లేదని. ఇంకా అంతకంటే ఎట్లా నీట్గా చేయాలో మాకైతే అర్థం కావట్లేదు. మేము చేసే మేము తింటాం కదా, ఎలా పడితే అలా చేయం కదండి. నీట్గా చేయట్లేదని అంటున్నారు. మ్యాక్సిమం నేను నీట్గానే చేస్తాను, ఎట్లా పడితే అట్లా చేయనండి. ఓకే, ఒకవేళ ఇంకా మీరు నీట్గా చేయాలి అని కోరుకుంటే కనుక ఇంకా నీట్గా చేయడానికైతే ట్రై చేస్తాము. మీ మాట కూడా పక్కన పెట్టడం ఎందుకులేండి, ఏదో చెప్పారు మా ఫ్యామిలీ అనుకొని చెప్పారు కాబట్టి ఓకే అండి. ఒకవేళ మీకు ఏదైనా నచ్చకపోతే చెప్పండి, మళ్ళీ మార్చుకుంటాం కంపల్సరీ. ఇంకా అదండి ఇవాళకి వీడియో అయితే. వీడియోస్ అయితే కంటిన్యూగా పెట్టడానికి అయితే ట్రై చేస్తాము. అసలు వీడియోని అయితే అసలు స్కిప్ చేయకుండా చూడండి, అసలు మిస్ చేయొద్దు. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ మనకి సబ్స్క్రైబర్స్ అయితే అస్సలు పెరగట్లేదు. సబ్స్క్రైబర్స్ ఒక మైల్ రాయిలాగా అక్కడ దాకా వచ్చి ఆగిపోయిందనమాట, ముందుకెళ్ళట్లేదు. మనం అది దాటుకొని వెళ్ళాలి కదండి ఎప్పుడైనా. అందుకనే చెప్తున్నా, ప్రతి వాళ్ళు అయితే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ ఒక రోజు రెండు రోజులు మా వీడియో చూసినా వాళ్ళకి వీడియోస్ వచ్చేస్తాయండి. సబ్స్క్రైబ్ చేసాము అనుకునే వాళ్ళు ఒక్కసారి అయితే మా కోసం చూసుకోండి, సబ్స్క్రైబ్ చేశారో లేదో. చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. ఇక ముందు ముందు మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ పెట్టడానికి అయితే నేను చాలా వరకు ట్రై చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. మరి ఈ రోజుకి ఇదైతే వీడియో అండి. చాలా పని ఉంది, ఇంకా మాట్లాడొచ్చు కానీ ఇంకా నాకు చాలా పని ఉంది, టైం అయిపోతుంది, నేను అన్నీ రెడీ చేసుకోవాలి కాబట్టి ఇక ఇవాళకి ఇదైతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.